హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మేము ఎలా పీతల్ని పట్టుకుంటామో అలాగే పట్టుకున్న తర్వాత ఎలా నీట్గా చేసుకుంటామో వండుకోవడానికి మీకైతే చూపించాం కదా. ఈ వీడియోలో మేము ఎలా వంట చేసుకుంటామో మీకైతే చూపిస్తాము. మీరు లాస్ట్ వీడియో చూడకపోయి ఉంటే మా ఛానల్లో అప్లోడ్ అయితే చేసుంటాము, ఒకసారి అయితే చూసేయండి. లాస్ట్ వీడియో అయితే పార్ట్ వన్ అని, ఈ వీడియో అయితే పార్ట్ టూగా అయితే డివైడ్ చేసాము. మాట్లాడికిన్నా పడుతుంది ఇక్కడ.
చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి ఇంటికి వచ్చాము. ఇప్పుడైతే కుకింగ్ చేయబోతున్నాం.
అనే స్టూల్ తేనా?
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాము. మన మాయగారు అయితే చూసారు కదా, ముందుగా చలికి అగ్గి పెడుతున్నాడు. ఇప్పుడైతే అగ్గి పెట్టేసి వంట అయితే చేసేస్తాం.
బామర్ది, ఫాస్ట్గా మంట ఎట్టు, నాకు చలి వేసేస్తుంది.
వీడియోనైతే చూసేయండి.
ఓకే ఓకే బావా, పెట్టేద్దాం త్వరగా. మేము అడ్డంగా అయిపోయింది.
చూసారా ఫ్రెండ్స్, మేము ఎండ్రక పీతలు అయితే వంట చేసుకోవడానికి మేము ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ ఒక కడాయి తీసుకున్నాము. నెక్స్ట్ రెండు టమాటకాయలు తీసుకున్నాము. పసుపు, కారము, ఉప్పు, సాల్టు, మాకు కావాల్సిన ఆయిల్, నెక్స్ట్ అల్లం పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాము. ఆనియన్స్ ఒకటి, ఎండు మిర్చి కొంత తీసుకున్నాము. చివరిగా ఎండ్రక పీతల్లోనే యాడ్ చేయడానికి రాగుల పిండి అయితే కొద్దిగా తీసుకున్నాము ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మా బాబాయ్ గారు వంట చేయడానికి ఏమేమి కావాలో చెప్పారు కదా, ఇప్పుడైతే ఎలా వంట చేయాలో కూడా చెప్తారు.
ఇక్కడ పడేసింది.
ఎందుకంటే వంట చేయడంలో కొద్దిగా మా బాబాయ్ గారు బాగా ఎక్స్పీరియన్స్, వంట చేయడం కూడా కొద్దిగా చెప్తారు మేము ఎలాంటి వంట చేసుకుంటామో.
ఫస్ట్ ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయ కట్ చేయడం అయిపోయిన తర్వాత ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ట్రై
ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఒక కప్పులో పెట్టుకోవాలి. అలాగే టమాటకాయ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మనం కళ ఇది చేసుకుందాం బాబు.
ఏ గురు ఇలా సరిపోతాయా?
చాలు, సరిపోతాయి.
ఓకే. టమాటకాయ ఎలా కట్ చేయాలి? ముక్కలుగా కట్ చేయాలా?
ఎలాగైనా కట్ చేసే ముక్కలుగా కావాలి.
Okay okay.
Friends చూడండి, మా ట్రైబల్స్ ఏరియాలో మేము గ్యాస్ యూజ్ చేయం కాబట్టి ఎలాగ పొగ అవుతున్నది.
అదే కట్టెలు పొయ్యి వాడతాం ఫ్రెండ్స్.
కట్టెలు పోయి
ఏ మాయా ఏట అంత స్లోకి వస్తున్నావు కోవి బేగినా?
నువ్వేంట్రా
పొగ పొగ అయిపోతుంది.
ఇలా ఇలా ముక్కలు కట్ చేద్దామా?
అలా కట్ చేసి ఫ్రెండ్స్ ఇప్పుడైతే కళాయి పొయ్యి మీద పెట్టుకుందాం. అలాగే కొద్దిగా కళాయి వీటెక్కి నుంచి ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా మా పొయ్యి ఎలాగుందో. మా ట్రైబల్స్ అయితే ఇట్లానే పొయ్యి పెట్టుకొని కట్టెలు కూడా పెట్టుకొని ఈ విధంగానే వంట చేసుకుంటాము డైలీ. ఈ పక్కన పెద్ద బిందె ఏంటని చూస్తున్నారా, అవే స్నానం చేయడానికి వాటర్ అయితే పెట్టుకుంటాం అక్కడ.
హాట్ వాటర్ ఫ్రెండ్స్, కడాయి అయితే వీటెక్కిపోయింది, ఆయిల్ అయితే పెట్టుకుందాం.
చలికి బాగా ముద్ద అయిపోయింది ఇది, చలి ఎక్కువ ఉండడంతో కదా బాగా.
ఇలా
ఫ్రెండ్స్ ఆయిల్ అయితే బాగా వేడి అయిపోయింది, ఆనియన్స్ అయితే వేసేద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎట్లా సౌండ్ వస్తుందో.
సల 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 మనవి మరుగుతుంది అక్కడ.
ఆపే
అలాగే ఒక రెబ్బ అంటే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
అక్కడ పట్టుకెళ్ళి ఎండిపోయింది.
ఫ్రెండ్స్ మనము వేసిన ఆనియన్స్ అయితే బాగా వేగించుకోవాలి. వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తున్నాను ఫ్రెండ్స్.
అయిపోయింది బాగా
మనం కూడా నేర్చుకున్నాం.
వంట.
దగ్గరికి
అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
కర్రలు తిన్నా
కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్.
అంటే మన మా స్టైల్లో చేస్తాం. బొక్కాయి లేదు, బొక్కాయి.
అయిదా
క్లోజ్గా తీయాలి,
ఇంకా దగ్గరికి రావాలి
క్లోజ్గా తీయు.
నువ్వు ఇది చూపించు కానీ ఇక్కడ చూపించాలా ఒకటి
క్లోజ్గా. అలాగే ఒక నిమిష టమాటా ముక్కలు అయితే ఒక నిమిషం అయింది. అలాగే అల్లం ఉల్లి పేస్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
నోరు ఊరుకుతున్నది.
అల్లం ఉల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి ఫ్రెండ్స్.
చూడు, బుగి బుగి తిరుగుతుంది.
అంతే
స్టార్ట్ యాక్షన్.
ఫ్రెండ్స్, అదే మొట్ట గిడిస పట్టాం కదా, అది ఇప్పుడైతే కాల్చుకుంటాం ఫ్రెండ్స్.
బావ, దీన్ని ఏం చేద్దాం?
అక్కడ పెట్టు బామర్ది నిప్పుల మీద తినేద్దాం.
కాల్చుకొని తినేద్దామా?
కాల్చి
మనం ఎంతమంది ఉన్నాం? మీరు చూస్తే ఒక్కటి ఉంది.
ముక్కలు చేసేద్దాం, చిన్న చిన్న ముక్కలు.
సరే సరే ఓకే. అయితే
అది మంచిగా ఉంటుంది కాల్చితే. ఫ్రెండ్స్ ఇప్పుడు ఎండ్రికా ముక్కలు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే బాగా ఏగిపోయాయి. వేసి
శబ్దం బాగా వస్తుంది.
బాగా శబ్దం వచ్చిందిరా బాబు.
చాలా గట్టిగా చేశారు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇలాగ వేసిన తర్వాత ఇలాగా కలుపు కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కలపకపోతే కొద్దిగా మాడిపోతాయి ఫ్రెండ్స్, అడుగులోన అడుగు పట్టేస్తాయి. చూసారా ఫ్రెండ్స్, గుమగుమలాడేస్తుంది ఎండ్రికాయల కూర.
పడిపోతుంది అయిపోతుంది.
ఏ బాబాయ్ బేగ్ బేగ్ ఉండు మరి తినవాలి.
ఉండు, రెడీ అవుతుంది కదా, గాబరెందుకు?
గాబరాన్ని
వీటిని చూస్తుంటే నోరు ఊరుపుతుంది ఫ్రెండ్స్.
ఏ బాబాయ్ సేమ్ చికెన్ ముక్కల్లాగా ఉన్నాయి ఇది.
మరి భలేగా ఉంది కదా
ఏ మాయా నువ్వేం మాట్లాడవేటి?
మూట కళ్ళు.
బామార్ది.
నేను ఇది చేప కాలుస్తున్నాను.
అది మాడిపోతుంది మొట్ట
ఏటి బాబాయ్ అది?
లేదు లేదు,
మొట్ట గడిసా.
దీన్ని కాలుస్తుంటే అగ్గి ఆరిపోతుంది.
రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే రుచికి సరిపడ్డ కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఘాటుగా కావాలన్నా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏ బాబాయ్ ఫుల్ మామూలుగా ఉండకూడదు మరి కారం.
బావ మన బావ మనకంటే స్పైసీగా ఉండాలి.
మామూలుగా ఉండదు. మూడు స్పూన్ మూడు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇక ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మామూలుగా లేదురా గురు,
ఎలాగున్నది?
బుర్ర పాడు. ఇగో
కొంచెం
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మా
అలా అలా పడ్డాను కానీ అప్పుడు రెండు నిమిషాలు ఆఫ్
తినేస్తాను
ఆ బామార్ది మొట్ట గిరిస కాలింత చూడే మాడిపోతుంది.
చేసి
బావా, కాలిపోయినట్టుగా ఉంది. ఇదిగో ఉడికిపోయింది బావా మంచిగా.
తీ తిందాము, తీసే. మంచిగా ఉడికింది బామార్ది, సూపర్గా ఉంది.
ఇదిగో బావా
ముక్కలు చేయి, భలే ఉడికింది బామార్ది,
బాగా ఉడికింది.
సూపర్గా ఉంటుందేమో.
లేని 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 బేగినా తిందాం.
ఆగు ఆగు బామర్ది, నాలుగు ముక్కలు కట్ చెయ్యి.
పంచ పంచ
మరి ఏదో చూపిద్దానికి ఇంకా చేస్తుంది. నా పని నోరు దోసింది. చిన్న చిన్నగా తీయనే, ఆ ముళ్ళు ఉంటాయి. బావ చూడు ఇది ఎట్లా అయిందో, అగ్గి గాత్రం చాలా ఎక్కువ అయిపోతుంది.
నీకు సినాతుందా?
నీకే సరిపోతుంది నీకే.
చాలా ఇది నాకు
చూసారా ఫ్రెండ్స్, ఇదిగో పంచుకున్నాము కొద్ది కొద్దిగా.
వేట కూర
సూపర్ ఫ్రెండ్స్,
ఇక్కడ చేద్దాం, ఇక్కడ ఇక్కడ దుమ్ములు గురు. అదే లేట్ అయిపోతున్నది, అదే ఎప్పుడు ఇంకా
అయిపోయింది గురు,
తినేద్దాం కదా.
తినడమే ఫ్రెండ్స్. కూర అయితే దగ్గరకు అవి వచ్చేసింది. కొద్దిగా గరం మసాలా అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. అలా గరం మసాలా ధనియాల పొడి అయితే కలుపుకుందాం.
బావ చూడు ఇది ఎట్లా అయిందో, అగ్గి గాత్రం చాలా ఎక్కువ అయిపోతుంది.
నీకు సినాతుందా?
నీకే సరిపోతుంది నీకే.
చాలా ఇది నాకు
చూసారా ఫ్రెండ్స్, ఇదిగో పంచుకున్నాము కొద్ది కొద్దిగా.
వేట కూర
సూపర్ ఫ్రెండ్స్,
ఇక్కడ చేద్దాం, ఇక్కడ ఇక్కడ దుమ్ములు గురు. అదే లేట్ అయిపోతున్నది, అదే ఎప్పుడు ఇంకా
అయిపోయింది గురు,
తినేద్దాం కదా.
తినడమే ఫ్రెండ్స్. కూర అయితే దగ్గరకు అవి వచ్చేసింది. కొద్దిగా గరం మసాలా అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. అలా గరం మసాలా ధనియాల పొడి అయితే కలుపుకుందాం.
ఇంత వేస్తే కాడరా గురు.
మంచి గ్రేవీరా బాబు.
అన్న ఉంటా కదా,
రైస్ ఉంటే కాదు, రాబ పెట్టుకుంటామా వద్దా?
అవి పెట్టుకుందాం గురు.
పెట్టేద్దాం బా, మెయిన్ అదే మనకి.
పెడదామా? కొద్దిగా కలపాలి గ్లాస్ను, అదే చిన్న కప్పు దగ్గర కలిపితే
దీంట్లో కలిపేద్దాం దుబ్బలో.
అదే పెట్టుకుంటాను
ఇక్కడ పీతలు ఉంచింది కదా,
పీతలు వచ్చిందిరా. ఓకే ఓకే ఓకే
ఇక్కడ
గొప్ప సలహా ఇస్తున్నదిరా.
కలపడానికి చేతిలో నీట్గా ఉండాలి. సరిపోతుందా?
చాలు చాలు బాగా మరి ఎక్కువ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు, చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా కలుపుకోవాలి.
కొంచెం చూపించు పిండి ఇంత తీసుకుంటామో అంత
ఇదిగో ఇంత తీసుకున్నాం పిండి, దాన్ని ఇలా కలుపుకోవాలి. కొద్దిగా అదే అంబాల్లా కల కలుపుకోవాలి.
వాటర్ యాడ్ చేయండి,
చాలదేమో గురు, కొంచెమై. ఓకే
వాటర్ వేయండి, కొంచెం యాడ్ చేయి.
కొద్దిగా వాటర్.
అక్కడ ఆగితే
ఇక్కడ బాగా దగ్గరికి అయిపోయింది ఇది పీతల కూర అయితే.
చాలదేమో గురు. ఇది
అది చూడు బాగా
కారిపోతుంది ఇక్కడ.
ఏటి ఖనాముందా
పిండి ఇక్కడ, పిండి ఇక్కడ
ఏంటి గురు
ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇదిగో రాబ అన్నది ఇలా పెట్టుకోవాలి,
చూపిస్తుంది
చాలా
ఇలాగా ఇలా తిప్పుకోవాలన్నమాట. దీన్ని దింపేసి తింటే మామూలుగా ఉండదు. చూసారా ఫ్రెండ్స్ ఎంత దగ్గరికి అయిపోయిందో పీతల కూర అయితే.
రాగి పిండి వేసినట్టు కలిసి
ఇది కూడా ఇలా ఇలా తుడిచేయాలి.
కింద కన్నా ఉంది
చూడండి ఫ్రెండ్స్ ఎంత చిక్కగా అయిపోయిందో,
దగ్గరికి దగ్గర
మనం రాగి పిండి వేసినాం
చాలా చిక్కగా అయిపోయింది ఇది పీతల
పట్టుకుంటుంది.
కింద ఏం కాదు.
కూర అయితే, చాలా దగ్గరికి అయిపోయింది ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా వచ్చింది. రుచి ఎలాగుందో తినేసి చెప్తాం ఫ్రెండ్స్. గురు ఒక గుడ్డ గురు దింపడానికి.
మర్చిపోయి
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు,
మరి
చాలా దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్ కూర అయితే, మామూలుగా లేదు ఇది.
మనం సోడా పిండి వేసుకున్నాం కదా బాబు, రాగి పిండి వేసుకున్నాం.
అదే రాగుల పిండి వేసుకున్నాం కదా, చాలా దగ్గరికి అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, దీని టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వంట అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అరటి ఆకులు అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బామర్ది వేసే తినేద్దాం, తినేసి దాని టేస్ట్ ఏంటో చెప్పేద్దాము. మన బాబాయ్ కొద్దిగా దగ్గరికి రా, ఈ ఆనియన్స్ అదే మన నిమ్మకాయ దగ్గర పెట్టుకున్నాము, దగ్గరికి తీసుకొస్తాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత దగ్గరికి ఉందో కూర, చాలా అద్భుతంగా ఉంది.
ఫ్రెండ్స్ మీకు కూడా కావాలా? అయితే వచ్చేయండి ఈ నైటే, మళ్ళీ ఎప్పుడైనా వస్తే దొరకదు.
అదే పండగ చేసుకుందాం ఎండ్రకాయల కూరతో. ఫ్రెండ్స్ కూర పంపేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా లెమన్ పిండేసి టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. గురు గురు ఎయ్.
తమ ఎయిరా తమ ఎయిరా పిసుకు పిండ్రా.
రాగి పిండి బాగా పట్టినట్టుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక ముక్క తినేసి చూద్దాం. తినేసి అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, అద్రిపోయింది, అద్భుతంగా ఉందిరా బాబు. గురు ఒకసారి తిని చెప్పు నాకు రివ్వు.
బా సూపర్ బాబా.
అద్భుతంగా ఉంది కూర, హైలైట్, మామూలుగా లేదు గురు.
బాబుర్రా పాడోళ్ళు
అబ్బా
ఎలాగుంది?
బాబాయ్ ఎలా ఉంది కూర
ఆగు తింటానా.
చెప్పు బాబాయ్ రివ్యూ.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఇదే నాకు కావాలి. నేను కూర ఎట్లా వస్తుందో ఏటో అనుకున్నా, చాలా అద్భుతంగా వచ్చింది కూర, బ్రహ్మాండంగా ఉంది కూర.
కూర మాత్రం కూర మాత్రం బాగుంది, స్పైసీగా ఉంది.
ఫ్రెండ్స్, వీడియోనైతే చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఈ పీతల కర్రీ అయితే మన బాబాయ్ గారు అయితే వండారు. మన బాబాయ్ గారు మాత్రం ఇలాంటి వంటలు ఏవైనా చెయ్యాలనుకుంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట మా బాబాయ్ గారికి. అలాగే ఏవైనా చెయ్యాలన్నా చాలా మంచిగా చేస్తారు. అలాగే మంచి స్పైసీ ఈ పీతల కర్రీ మాత్రం వేరే లెవెల్ ఉంది. మీరు ఇంట్లో ఉంటూ లేదంటే ఎక్కడైనా ఉంటూ ఈ పీతల కర్రీ చేసుకుందామంటే మేము వీడియోలో చూపినట్టయితే చేసుకోండి. మీకు స్పైసీగా కావాలన్నా మంచి హాట్గా కావాలన్నా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ వస్తుంది. అందులో మేము ఏంటంటే రాగుల పిండి అయితే మిక్స్ చేసాం కదా, అది మిక్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది మిక్స్ చేస్తేనే మంచి టేస్ట్ అనేది, గ్రేవ్ అనేది చాలా మంచిగా వస్తుంది. అలాగే మా ట్రైబల్స్ అనేవాళ్ళు ఇట్లానే వంట చేసుకొని మంచి మంచి స్పైసీగా మంచి మంచి వంటలు కూడా చేసుకొని తింటాం మేము. మీరు వాటిని మిస్ అవ్వకూడదు అనుకుంటే మన borra tribals vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మా ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ అనేవి వంట చేస్తూ మంచి మంచి వంటకాలు ఏమైనా తయారు చేస్తూ మా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. సో మీకు వీడియో ఎలా అనిపించిందో మరొకసారి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంతటితో వీడియోనైతే ముగిస్తున్నాం. Bye friends.